Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో 34 size blouse cutting చేస్తున్నాను, చూద్దాం రండి. ఇంకా లాస్ట్ వీడియోలో 30 సైజ్ బ్లౌజ్ కటింగ్ చేశాను. ఒక సిస్టర్ అడిగారు ఏ సైజో చెప్పమని. ఇంకా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే జాయింట్ నుంచి నెక్ తీసుకుంటాం కాబట్టి. ఇంకా క్లాత్ ఇలా వేసుకొని క్రాసులు లేకుండా క్లాత్ అంతా సమానంగా ఉండే విధంగా ఇలా ఒక లైన్ గీసుకొని ఈ క్రాసులన్నీ కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావించు మార్జిన్తో ఒక లైన్ తీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఇలా లైన్ తీసిన తర్వాత మనకు బాగా సెట్ అయిన ఒక బ్లౌజ్ తీసుకొని దాన్ని ఇలా మంచిగా వేసుకోవాలి, ఫోల్డింగ్ లేకుండా వేసుకొని. ఇప్పుడు నెక్ పొడవు చూద్దాం. ఇలా నెక్ మధ్య భాగం నుంచి టక్స్ వరకు ఇలా పట్టుకొని చూసుకోవాలి. 14.5 వచ్చింది. ఖర్చు కలుపుకొని పైన ఖర్చు కలుపుకొని 15 ఇంచుల దగ్గర ఒక డాట్ పెడుతున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజు చూసుకుందాం. ఇలా రివర్స్లో తీసుకొని నడుము లూజు ఇలా తీసుకోవాలి. 8.5 వచ్చింది. ఇక్కడ 8.5 దగ్గర ఒక డాట్ పెడుతున్నాను. టక్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచుల దగ్గర డాట్ పెట్టి ఇప్పుడు నెక్ పొడవు చూద్దాం. నెక్ పొడవు ఈ విధంగా వచ్చింది. ఖర్చు కలుపుకొని, ఖర్చు పావించు కలుపుకొని నేను ఇలా పెట్టాను. ఈ విధంగా పైన నెక్కు 2 ఇంచులు, ఇక్కడికి కూడా 2 ఇంచులు పెట్టుకొని షోల్డర్ 5.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ డ్రా చేద్దాం. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ 6 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని కిందికి ఈ విధంగా లైన్ తీసుకోవాలి. ఈ విధంగా లైన్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ 1.25 దగ్గర ఒక డాట్ పెట్టుకొని చంకలోతు ఈ విధంగా తీసుకోవాలి.
ఇప్పుడు నెక్ రౌండ్గా తీసుకుందాం. ఇలా రౌండ్గా తీసుకోవాలి. భుజాలు జారకుండా ఇక్కడ ఒక పావించు ఇలా క్రాస్లో తీసుకోవాలి.
ఇంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్లో మనము బ్లౌజ్ యొక్క పొడవు, నడుము లూజు, ఇంకా నెక్ పొడవు, వెడల్పు, ఆర్మ్ డౌన్ ఎలా తీసుకోవాలో తెలిస్తే
చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా కట్ చేసుకోవచ్చు. blouse cutting చాలా ఈజీగా ఉంటుంది, మనకు అర్థమైతే చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇందాక మనం 2 ఇంచులు లూజు తీసుకున్నాం కదా, అక్కడికి ఇలా ఒక లైన్ గీసుకుందాం. టక్స్ కోసం 1 ఇంచు తీసుకున్నాం కదా.
మిడిల్లోకి పట్టుకొని ఈ పొడవుతో ఇక్కడ టక్స్ వేసుకోవాలి. చంక లోతు ఇక్కడ మధ్యలోకి లోతు ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ని కింద 2 ఇంచులు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది ఎలా ఉందో అలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని
ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్కు పొడవు పైన ఖర్చు తీసేసి ఇలా చూసుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక డాట్ పెట్టుకొని ఖర్చు కోసం పావించు ఎక్స్ట్రా ఇలా పెట్టుకొని ఇలా లైన్ గీసుకోవాలి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇంకా చంక భాగంలో పావించు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ను లోతు తీసుకోవాలి. నెక్కు రౌండ్గా పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడికి వచ్చింది, ఖర్చుతో కలిపి తీసుకున్నాను. ఇక్కడ 1 ఇంచు పైకి తీసుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్లో మనం తీసుకోవాల్సినవి చంక లోతు పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి, నెక్ పొడవు చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవాలి. అంతే, ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకుందాం.
ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కోసం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. కింద 1.5 ఇంచు దగ్గర డాట్ పెట్టాను. ఇది ఎందుకంటే మనం పట్టి పెట్టుకుంటాం కదా, అందుకే. పైన కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడికి పెట్టుకొని పావించు ఖర్చు పెట్టాను. ఇలా ఒక లైన్ తీసుకుందాం. మనకు బ్లౌజ్ ఎంత లూజ్ ఉందో అక్కడికి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు పెట్టుకొని
ఇక్కడ నుంచి చంక లూజు.
లూజు 7.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని కిందికి ఇలా ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ నుంచి కిందికి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ క్లాత్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ యొక్క లోతు ఎలా తీసుకోవాలో చూద్దాం. పైన 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని కింద 2 వదిలేసి పైవి 2 ఇలా పట్టుకొని ఇలా మిడిల్లోకి ఇలా అనుకొని ఇక్కడ పావించి దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా పావించి లోతు తీయాలి. ఈ విధంగా హ్యాండ్ లోతు తీయాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ లోతు కూడా వచ్చేసింది. నెక్ దగ్గర మిగిలిన క్లాత్ను ఉక్సు కాజా బెల్టులకు ఇలా తీసుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ తీస్తున్నాను. 3.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టి పొడవు 10 ఇంచులు పెట్టి ఇటు 2.5 ఇంచుల దగ్గర డాట్ పెట్టి ఇలా గీసుకొని ఇలా లోతు తీసుకోవాలి. మిడిల్లో కొంచెం లోతు తీసుకొని ఇలా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ వచ్చేసింది. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. కటింగ్ తెలియని వాళ్ళు కూడా ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఈజీగా 10 నిమిషాల్లో back part, front part, hands, shape belt, ఉక్సుల కాజా బెల్ట్ ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much.